pehalgam పెహల్గాంలో దుర్మార్గంగా టెర్రరిస్టులు కాశ్మీరులో విధ్వంసాన్ని సృష్టించడం మనందరికీ తెలిసిందే. ఇరవై ఏడు మంది యాత్రికులు చనిపోయారు. అందులో తెలుగు రాష్ట్రాలకు చెందిన ఇద్దరు ముగ్గురు ఉన్నారు. సో వాళ్ళందరికీ అందరూ దేశవ్యాప్తంగా నివాళులు అర్పిస్తున్నారు, ప్రపంచవ్యాప్తంగా నివాళులు అర్పిస్తున్నారు చనిపోయిన వాళ్ళ కోసం. భారత ప్రభుత్వం కూడా ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకుంది. సీరియస్ యాక్షన్ ఏం తీసుకుంటారు అనే దాని ముందుగా దానికన్నా ముందు ఒక మీటింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో చాలా పెద్ద ఎత్తున మీట్ ఒక మీటింగ్ ఏర్పాటు చేసి చాలా తీవ్రమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అందులో ముఖ్యంగా భారత హై కమిషన్ నుంచి పాకిస్తాన్ పాకిస్తాన్ హై కమిషన్ నుంచి అందరినీ కూడా వెళ్ళిపోమని, ఇండియాని వదిలేసి వెళ్ళిపోమని చెప్పడం జరిగింది. అలాగే పాకిస్తాన్లో ఉన్న భారత హై కమిషన్ అధికారులందరినీ కూడా వాళ్ళందరినీ వెనక్కి వచ్చేయమని చెప్పడం జరిగింది. ఇది చాలా తీవ్రమైన చర్య. ఎందుకంటే విదేశీ వ్యవహారాల విషయంలో ఇలా హై కమిషన్ వాళ్ళని వెళ్ళిపోమంటాం, లేదంటే మన దేశానికి సంబంధించిన హై కమిషనర్లని ఆ దేశం నుంచి బయటికి వచ్చేయమని చెప్పడం అంటే పూర్తిగా ఆ దేశంతో సంబంధాలను ఆల్మోస్ట్ తెంచేసుకున్నట్టే లెక్క. అదేవిధంగా ఇంకొక పని చేసింది ఏంటంటే సింధు నది జల ఒప్పందం జరిగింది. అంటే మన సింధు నది మన మీదుగా, మన ఇండియా మీదుగానే పాకిస్తాన్లోకి వెళ్తుంది. దానిలో వాళ్ళకి ఎంత నీళ్ళు ఇవ్వాలి ఏంటి అనేది ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ వాళ్ళకే వెళ్ళిపోతుంది పాకిస్తాన్కి. సో ఆ ఒప్పందాన్ని ఇమీడియట్గా రద్దు చేయడం జరిగింది. అందువల్ల ఏంటంటే ఇమ్మీడియట్గా అవసరమైతే సింధు నది జలాలని వాళ్ళకి పాకిస్తాన్లోకి వెళ్లకుండా ఆపోయే శక్తి ఇప్పుడు ఇండియా దగ్గర ఉంది. మరి ఆ నిర్ణయం తీసుకుంటారా నిర్ణయం తీసుకోరు తర్వాత విషయం, కానీ ఆ ఒప్పందాన్ని మాత్రం ఇమీడియట్గా రద్దు చేయడం జరిగింది. ఇది కాకుండా సార్క్ దేశాల ఒప్పందంలో భాగంగా కొంతమందికి వీసాలు ఇవ్వడం జరిగింది. అలా వీసాల మీద భారతదేశంలో వచ్చిన వాళ్ళందరినీ కూడా వెనక్కి వెళ్ళి పొమ్మంటని చెప్పడం జరిగింది. ఆ వీసాలన్నింటినీ రద్దు చేయడం జరిగింది. భవిష్యత్తులో ఇంకా పాకిస్తాన్ దేశాలకి విదేశ వీసాలు ఇవ్వము, ఈవెన్ సార్క్ వీసాలు ఉన్న వాళ్ళకి కూడా వీసాలు ఇవ్వము, ఆ వీసాలను క్యాన్సిల్ చేస్తున్నామని చెప్పడం జరిగింది. ఇక రెగ్యులర్గా వీసాల కోసం అప్లై చేసుకునే వాడికి అసలే ఇవ్వరు. ఇదొక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆల్రెడీ భారతదేశంలో ఎవరైతే పాకిస్తాన్ పౌరులు ఉంటారో, ఇప్పుడు భారతదేశంలో వ్యాపార నిమిత్తం కానీ లేదంటే పర్యటన నిమిత్తం కానీ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా ఇమ్మీడియట్గా మే ఒకటో తారీఖు లోపు వెళ్ళిపోమని చెప్పడం జరిగింది. ఆ పాకిస్తాన్ హై కమిషనర్ అధికారులను అయితే నలభై ఎనిమిది గంటల్లోనే మొత్తం దేశం వదిలి పొమ్మని చెప్పడం జరిగింది.
పాకిస్తాన్ పౌరులకి ఎవరికి కూడా ఇంకా వీసాలు ఇవ్వము అని కూడా ప్రకటన చేయడం జరిగింది. ఇది కాకుండా అటారీ బోర్డర్ని వాగా అటారీ బోర్డర్ అంటారు. అటారీ అంటే మన వైపు అటారీ, వాళ్ళ వైపు వాగా ఉంటుంది పాకిస్తాన్ వైపు. ఆ బార్డర్ని క్లోజ్ చేయడం జరిగింది. మనం రిపబ్లిక్ డే అప్పుడు చూస్తూ ఉంటాం, అక్కడ బీటింగ్ రిట్రీట్ అది జరుగుతూ ఉంటుంది, అది మనం చూస్తూ ఉంటాం. ఆ గేట్ ఏదైతే ఉందో ఇండియా పాకిస్తాన్ మధ్య గేట్ ఏదైతే దాన్ని టోటల్గా క్లోజ్ చేయడం జరిగింది ప్రస్తుతానికి. సో అంటే ఇటు నుంచి అటు వాళ్ళు ఇటు వాళ్ళు అటు వెళ్ళడం లేదు, అటు వాళ్ళు ఇటు రావడం లేదు, టోటల్గా క్లోజ్ చేస్తారు. సో ఇలా ఒక ఐదు కీలకమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. దీంతో పాటు చాలామంది కోరుతున్నది ఏంటంటే యుద్ధం చేయాలని కోరుకుంటున్నారు. పాకిస్తాన్ మీద ఖచ్చితంగా దాడి చేయాలి, సర్జికల్ స్ట్రైక్స్ టైప్లో చేస్తారా, ఇంకా పెద్ద ఎత్తున చేస్తారా, చెయ్యాలి అని చెప్పి మొత్తం దేశవ్యాప్తంగా అందరూ కోరుకోవడం జరుగుతుంది. అయితే అది ఒక రోజులో జరిగే వ్యవహారం కాదు. ఈ లోపు ఏంటంటే పాకిస్తాన్ యొక్క హ్యాండ్ ఇందులో ఉన్నది, ఈ దాడి మీద, pehalgamలో జరిగిన దాడి మీద, ఈ దాడిలో పాకిస్తాన్ యొక్క హస్తం ఉందని ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలియజేయాలి. ఇది విదేశీ విదేశాంగ విధానంలో భాగం ఇది. సో ఆ కార్యక్రమాన్ని ఇమీడియట్గా చేస్తున్నారు. మొత్తం ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలకి కూడా ఇక్కడ దొరికిన సాక్ష్యాధారాలన్నింటినీ కూడా అన్ని దేశాలకి పంపించి, అలాగే ఐక్యరాజ్య సమితికి పంపించి పాకిస్తాన్ని ఒక ఒక దుర్మార్గమైన దేశం, ఒక టెర్రరిస్ట్ దేశంగా మళ్ళీ ఇంకోసారి ప్రపంచానికి అందరికీ రుజువు చేయడానికి ఆ కార్యక్రమం జరుగుతుంది ఇమీడియట్గా. సో ఇవన్నీ కూడా జరిగిన తర్వాత ఏదో ఒక రోజు సడన్గా సర్జికల్ స్ట్రైక్స్ లాంటివి, సర్జికల్ స్ట్రైక్స్ కన్నా పెద్దవి ఏమైనా జరిగినా కూడా పెద్ద ఆశ్చర్యపోక్కర్లేదు. ఆల్రెడీ త్రివిధ దళాధిపతులతోటి ప్రధానమంత్రి మాట్లాడారు, రక్షణ మంత్రి మాట్లాడారు, చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు. సో మిలిటరీ మిగతా అన్ని ఫోర్సెస్, మూడు ఫోర్సెస్ కూడా, అంటే ఎయిర్ ఫోర్స్ కానీ, మిలిటరీ కానీ, నేవీ కానీ, ఇవన్నీ కూడా పాకిస్తాన్ వైపుకి దృష్టి మరల్చినాయి. ఇప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ భారత పౌరులుగా మనం చేయాల్సింది ఏంటంటే, ఒకవేళ మిలిటరీకి సంబంధించిన ట్యాంకర్లు కానీ, లేదంటే ఇతర శతఘ్నులు కానీ, ఇంకా ఏవైనా కానీ రైళ్లలో పాకిస్తాన్ వైపు, పాకిస్తాన్ బోర్డర్ వైపు వెళ్తుంటే కనుక మీరు వాటిని ఫోటోలు తీసి సోషల్ మీడియాలో పెట్టకండి. ఇందులో కొంత రహస్యంగా జరగాల్సిన కార్యక్రమం ఉంటుంది. సరే, ఎవరన్నా దేశద్రోహులు కొంతమంది ఉంటారు, వాళ్ళు ఫోటోలు తీసి పెడితే పెడతారు, కానీ అది మనకు అనవసరం. కానీ దేశభక్తులు ఎవరైనా సరే ఇలాంటి ట్రైన్స్ ఏమన్నా మీకు కనబడితే, గూడ్స్ ట్రైన్స్ ఇవన్నీ వెళ్తున్నవి, మిలిటరీకి సంబంధించిన వెహికల్స్ కానీ, మిలిటరీ మిలిటరీ ట్రక్కులతో కానీ, ట్యాంకర్లతో కానీ, లేదంటే శతఘ్నులతో కానీ వాటితోటి వెళ్తున్న ట్రైన్లు మీకు ఎక్కడన్నా కనబడితే కూడా దయచేసి వాటి ఫోటోలు ఎవ్వరూ కూడా సోషల్ మీడియాలో పెట్టకండి. అనవసరంగా మన యొక్క వ్యూహాలని శత్రు దేశానికి తెలిసేలాగా చేయకండి.
సో ఆ కార్యక్రమం కూడా జరుగుతుంది. మనకి రేపటి నుంచి మన కళ్ళ ముందే కనబడుతూ ఉంటాయి. అటువైపుగా మొత్తం ట్రైన్లన్నీ వెళ్ళడం మనకు కనబడుతుంది. కానీ అందరూ సంయమనంతో ఉండండి. ప్రధానమంత్రి మోడీ గారు, రాజ్నాథ్ సింగ్ గారు, అలాగే త్రివిధ దళాధిపతులు వాళ్ళందరూ కూడా ఈ దేశం ఎంత గట్టిగా బుద్ధి చెప్పాలో అంత గట్టిగా బుద్ధి చెప్తుందని చెప్పారు. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు చెప్పారు, ప్రపంచం ఆశ్చర్యపోయేలాగా మేము సమాధానం చెప్తాం దీని మీద అని చెప్పారు. సో సంయమనం పాటించాల్సిన అవసరం భారతీయులుగా మన దగ్గర ఉంది. మనకి ఈ యుద్ధానికి సంబంధించిన వార్తలు ఏవి తెలిసినా కూడా అవన్నీ కూడా రహస్యంగా ఉంచే కార్యక్రమం చేయండి. అంటే ఆ ఫోటోలు లాంటివన్నీ కూడా ఎక్కడ కూడా పెట్టడం లాంటివి చేయకుండా మన కేంద్ర ప్రభుత్వానికి మనందరం సహకరించాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఏదైనా విషయాలు వాళ్ళే చెప్తే అప్పుడు దాన్ని మనం సోషల్ మీడియాలో పెడదాం, మాట్లాడదాం. కానీ ముందే మనం అత్యుత్సాహం చూపించొద్దు. ఈ ఒకటి మాత్రం మనం చేయాలి మన తరపున. So let's wait and see. చాలా పెద్ద ఎత్తునే వ్యూహరచన జరుగుతుంది కాబట్టి ఏం జరుగుతుంది ఏంటి అందరం వేచి చూద్దాం. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, మీ అభిప్రాయం ఏంటంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ వేదాంత ఛానల్ అందరికీ సబ్స్క్రైబ్ చేయండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.